గురువుగారు, ఇప్పుడు చాలా మంది అమావాస్యకి, పూర్ణమికి అన్నిటికీ జపాలు చేసేస్తున్నారు కదా. ఇది వరకు ఎప్పుడు చేయలేదు, బట్ ఇప్పుడు ట్రెండ్ గా మారిపోయింది. సో ఇవన్నీ ఫలిస్తాయి అంటారా మరి?
అసలు ఇదివరకు కాలంలో గాయత్రి మంత్రం జపం చేసేవారు బ్రాహ్మలంతా.
ఉమ్. ఉమ్.
ఇక అందరూ బాగా పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళు మహాభక్తులు ఎవరైతే ఉన్నారో బాలా త్రిపుర సుందరి మంత్రం తీసుకునేవారు.
ఉమ్.
బాలామంత్రం దీక్షించారని మా గురువు గారిని వేళ్ల మీద లెక్కెట్టొచ్చు ఇలాంటి వాళ్ళని.
ఉమ్.
చాలా తక్కువగా చేసుకునేవారు, గుంభనంగా చేసుకునేవారు. ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్రం జపం చేస్తున్నామండి, నా అష్టాక్షరి మహామంత్రం చేస్తున్నామండి అనేవారు.
ఉమ్.
ఇప్పుడు ట్రెండ్ మారిపోయిందమ్మా. ఈ మంత్రాలు ఎవడో చేయట్లేదు, ఆ మంత్రాలు ఎవరు చేస్తున్నామని ఒక్కడు కూడా లేరు. చాలా తక్కువ మంది అయిపోయారు పాపం.
ఉమ్.
వన్ పర్సెంట్ కూడా కాదు, zero point zero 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 one పర్సెంట్కి డౌన్ అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు ఏమిట్రా అంటే ప్రతి ఒక్కడు కూడా మంత్ర జపాలు చేసేస్తున్నారు. ఏమిటో మంత్రాలు తెలుసా? వారాహి మంత్రం, ప్రత్యంగిరా మంత్రం, కాలభైరవ మంత్రం, సర్వశాల్వేశ్వర మంత్రం.
ఉమ్. ఉమ్.
పేర్లు కూడా రాయరా, సర్వశాల్వేశ్వర అంటే రాయడం రాదు వీడికి. సర్వ ఇచ్చే గురువుకే ఇచ్చే గురువే రాడు, రాయలేడు.
ఉమ్.
తర్వాత దశమహావిద్యల మంత్రాలు. ఈ రకంగా మంత్రాలు వచ్చేసినాయి.
ఉమ్.
ఇవి మొన్న నేను శ్రీశైలంలో ఆన్ డ్యూటీ జగద్గురువులు పండితారాధ్యుల వారు మఠంలో మేమంతా వెళ్ళాం.
ఉమ్.
వెళ్ళినప్పుడు జగద్గురువులు వాళ్ళు మాకు గురువు గారు ఏదో చెప్తారో, జగద్గురు భారతీతీర్థ స్వాముల వారు, పండితారాధ్యుల వారు, ఇలాగా మన గాణగాపురం మాణిక్ మహారాజ్ పీఠం, ఇలా మనకు కొన్ని పీఠాలు ఉన్నాయి, కంచికామకోటి పీఠం. వాళ్ళు గురువులు, జగద్గురువులు, వాళ్ళు చెప్పినట్టు మనం నడుచుకోవాలి, వాళ్ళు ఇచ్చిన మంత్రాలు జపం చేసుకోవాలి, అలా ఉండాలి.
ఉమ్.
ఇక్కడ అలా కాదని నేను వెళ్ళినప్పుడు చూశాను.
ఉమ్.
సరే, గ్రహణం వచ్చింది కదా, ఈ జపాలు అనేటటువంటిది ఎప్పుడెప్పుడు చేస్తారంటే రవి సంక్రమణ సమయాల్లో, చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు, తర్వాత అమావాస్యలకి, పౌర్ణములకి, ఇలాంటి తిథులు వచ్చినప్పుడు మనం జపం చేసుకుంటే ఖచ్చితంగా ఫలిస్తాయి. మా చిన్నతనంలో మా గురువు గారైనటువంటి జగద్గురువులు భారతీ తీర్థస్వాముల వారు, మాకు శంకరమఠం రాజమండ్రిలో ఉంది. ఆయన, మేమంతా స్టూడెంట్స్, అప్పుడు గురువుగారు మంచి యంగ్గా ఉండేవారు, బ్రహ్మాండంగా అంతా కూడా జపం చేస్తున్నప్పుడు గ్రహణం, చంద్రగ్రహణం వచ్చినప్పుడు స్పర్శాకాలం అని ఉంటుంది, పట్టు విడుపు స్నానాలు చేయాలి. గ్రహణం పట్టుకున్నప్పుడు గోదావరిలో స్నానం చేసేవాళ్ళం. ఆ ఆ స్పర్శాకాలం మధ్యలో అంతా కూడా జపం చేసేవాళ్ళం. ఆ తర్వాత వదిలేసిన తర్వాత విడుపు విడుపు స్నానం కూడా చేసి పైకి వచ్చేవాళ్ళం. జగద్గురువులు భారతీ తీర్థస్వాములు వెళ్తే గరికపాటి నరసింహారావు గారు ఇప్పుడు ఉన్నారు కదా, ఆయన కూడా గురువుగారు కూడా వచ్చేవారు. వీళ్ళందరూ ఆ ఊర్లో ఉన్న పండితులు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, ఇలా మహాపండితులు అంతా కూడా అంతా కూడా గురువుగారితో ఉన్న డబ్బున్న వాళ్ళు, కోమట్లు మొత్తం అన్న క్యాష్ల వాళ్ళు దిగి ఆ శంకరమఠంలో మేము గోదావరి నదిలోకి దిగి నీళ్ళల్లోనే జపాలు చేసి బయటకు వచ్చేవాళ్ళం. ఇది విధానం, చేయాల్సిన పద్ధతి. జగద్గురువులతో పాటు వెళ్తాం, చేస్తాం, వస్తాం. ఇప్పుడు అలా కాదనమాట.
ఎలాగంటే ఎవరిష్టం వచ్చినట్టు మంత్రాలు. మొన్న నేను చూసినప్పుడు మేము చేయాలి కాబట్టి గ్రహణ సమయాల్లో వెళ్ళి మెయిన్ శ్రీశైలం గుడి బయట కూర్చొని చేస్తున్నాం మేము.
హ్మ్. హ్మ్.
అందులో డిస్టర్బెన్స్గా ఉందని మాకు కూడా వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ బాగాలేదు, మనం బయలు వీరభద్రస్వామి గుడి అని ఉంటుంది అక్కడ, క్షేత్రపాలకుడు కదా, అక్కడ ఎక్కువ పవర్ వస్తుంది ఇక్కడికంటే.
హ్మ్.
అంటే ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారు ఉన్నారు, ఇక్కడికంటే అక్కడ ఎక్కువ పవర్ వస్తుంది, అక్కడ క్షేత్రపాలకుడు ఎక్కువ ఇస్తాడు సార్ అంటే సరే పదండి అన్నాం.
హ్మ్.
వెళ్ళాం. వెళ్ళేసరికి అందులో చిన్న గుడి డార్క్గా ఉంది, అందులో ఓ పది మందో పదిహేను మందో కూర్చొని జపాలు చేసేస్తున్నారు.
హ్మ్.
ఈ లోపల అక్కడ టెంపుల్ సెక్యూరిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు వచ్చి వీళ్ళని లేపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏమిట్రా లేపేస్తున్నారు అంటే, అక్కడ కెమెరాలు లేవు, మా మా డ్యూటీలు పోతాయి, మీరు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారో తెలియదు, వెళ్ళి అక్కడ కెమెరాలు ఉన్న చోట జపం చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు, మళ్ళీ మేము సెకండ్ రౌండ్ వేస్తాం, మళ్ళీ లోనకి వెళ్ళిపోకండి మేము వెళ్ళిపోగానే అని పాపం వాళ్ళు బతిమాలుతున్నారు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు బయట కూర్చొని జపాలు చేసేస్తున్నారు ఒకళ్ళొకళ్ళు.
హ్మ్.
పేపర్ల పేపర్ల మీద మంత్రాలు రాసుకొచ్చేసి చదివేస్తున్నారు. ఇంక ఈ లోపల ఒకడేమో జపాలకి పంచి కట్టుకుని ఓ పద్ధతిలో ఉండాలి కదా, ఒక ఆయనేమో మంచిగా కారులో దిగాడు, షార్ట్ వేసుకున్నాడు, షర్ట్ ప్యాంటు ఫుల్గా కూడా కాదు, నుంచొని చేసేస్తున్నాడు ఆయన జపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోపల ఒంటి గంట అయింది, ఒంటి గంట నలభై వరకు ఉంది కదా. ఒక ఆయన వచ్చాడు, ఆయన గురువు అనమాట, ప్యాంటు షర్ట్లో వచ్చాడు, కొంచెం తెల్ల జుట్టు ఉంది, వచ్చాడు. ఇలా ఇలా వీరభద్ర స్వామికి ముద్రలు, గురు ముద్రలు అనమాట, ముద్రలు చూపించేశాడు.
హ్మ్. హ్మ్.
ఈయన దగ్గరికి వెళ్ళాడు. ఈయన ఏం చేశాడు, గురువు ఈ శిష్యుడు కూడా ఇలా ఇలా ఆ దేవుడికి చూపించేశాడు, గురువు గారికి ముందు ఆయనకి ఇలా ఇలా చూపించేశాడు, ఆయనకి పాదాలకు నమస్కారం పెట్టేశాడు. ఆ గురువు గారు ఏదో బిజీగా ఉన్నట్టు ఫాస్ట్గా నడిచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన రెండు నిమిషాలకి మనవాడు కారు వేసుకుని వెళ్ళిపోయాడు. ఇదొక బ్యాచ్.
<chuckles>
అంటే ముద్రలు వేసేయాలా, గురు ముద్రలు, ఇదొక ఇదొక మాయాజాలం అన్నాడు. ముద్రలేస్తేనే మనకి మంత్రం సిద్ధిస్తుంది, దేవుడు సిద్ధిస్తాడు, దేవుడు అనుగ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా అరెస్ట్ అయిపోయి జైల్లో కూర్చున్నాడు చూడు అఘోరి, ఇలా ముద్రలు వేసేవాడు ఇలాగా, అఘోరి నగ్నాఘోరి, అలాగా శ్రీనివాస్ అలాగా ఇలా చేసేవాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
ముద్రల బ్యాచ్ ఒకటి ఉంటుంది. లేకపోతే ఒక ఆయన లావుగా ఉన్నాడు, మంచిగా రాసుకొచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఆయన శిష్యులకి చిన్న చిన్న పిల్లల్ని కూడా కూర్చోపెట్టేశాడు. ఆడవాళ్ళు కూర్చున్నారు, మగవాళ్ళు కూర్చున్నారు. ఓ పది మందిని వేసుకొచ్చాడు, కారు దిగాడు, ఇన్నోవా మొత్తం అక్కడ కూర్చున్నాడు. ఒక అరగంట సేపు చేశాడు. పెద్ద హెవీ బాడీ కాబట్టి అక్కడ చాప ఉంది, అక్కడ పడుకుండిపోయాడు.
హ్మ్.
పడుకుండిపోయి జపం చేశాడు. మళ్ళీ లేచాడు. ఆ పేపర్ మీద అందరూ తీసుకుని సర్క్యులేట్ చేసుకుని పేపర్లు జపం చేస్తున్నారు. నాకు పట్టుకొచ్చి ఇచ్చారు. ఇది ఏమిట్రా ఉంది అని అంటే, <clears throat> ఓం శ్రీమాత్రే నమః, ఇలా మల్లికార్జున స్వామి, ఈ పర్లేదు, భ్రమరాంబ ఏ నమః, ఇలాంటి మంత్రాలు పర్లేదు.
హ్మ్.
ఇంకా ఇంకో బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలభైరవుడు
హ్మ్. హ్మ్.
గుమ్మడికాయ ఇలా కట్ చేసేసి దాంట్లో నువ్వుల నూనె వేసేసి ఒత్తి పెట్టేసి వెలిగించేసి ఉన్నాయి.
హ్మ్.
అక్కడ జపాలు చేసేస్తున్నారు. ఏం మంత్రం రా అంటే కాలభైరవ మంత్రం.
హ్మ్.
పుస్తకం చూస్తున్నాడు, ఆ మంత్రం ఇంకా పూర్తిగా బట్టి రాలేదు వాడికి, పొడుగ్గా ఉంటుంది. ఓం క్రీం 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 హోం హోం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హోం హోం హ్రీం హ్రీం హుం ఫట్ స్వాహా, ఇది దక్షిణ కాళికా మంత్రం. ఇలాగనమాట వాళ్ళు ఇలాగే ఉంటాయి మంత్రాలన్నీ. సర్వశాల్వేశ్వర మంత్రాలు, ప్రత్యంగిర మంత్రాలు, కాలభైరవ మంత్రం. పుస్తకాలు చూస్తున్నారు చదివేస్తున్నారు, పుస్తకాలు చూస్తున్నారు చదివేస్తున్నారు. ఒకడేమో మాల, ఇస్కాన్ వాళ్ళు మొదలెట్టారు కదా, అవి బయటికి కనబడకూడదు మాల, కంటామినేషన్ అయిపోతుంది, పొల్యూషన్ అయిపోతుంది.
హ్మ్.
అంటే మాలంట బయట కనబడితే మొత్తం అపవిత్రం అయిపోద్దట, మామూలుగా చేసాడు మామూలుగా ఇలా చేయకూడదంట.
హ్మ్.
ఇంకొకడు ఉంటాడు, ఈ వేలుతో చేయమంటాడు ఒకడు, మధ్య వేలుతో చేయమంటాడు ఒకడు, ఈ చిటికి ఈ వేలుతో ఉంగరం వేలుతో అంటాడు ఒకడు, ఈ చివరి వేలుతో ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా శిష్యుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు సంతోష్ అని ఒకడు, ఆడికి పద్నాలుగు మంది గురువులు, అమృత్సర్లో ఒక గురువు ఉన్నాడంట.
హ్మ్. హ్మ్.
వాడేం చెప్తాడు, ఒక గురువేమో ఇది ఈ వేలుతో అంటాడు, ఒక గురువుతోనేమో ఈ వేలుతో అంటాడు. వాడు అమృత్సర్లో ఉన్న గురువు వీడికి ఒక మంత్రం ఇచ్చాడంట.
హ్మ్.
ఏమిటది? నువ్వు కోటీశ్వరుడు అయిపోతావు, ఉద్యోగం చేయక్కర్లేకుండా నీకు డబ్బులు వచ్చేస్తాయి
హ్మ్.
అని లక్ష్మీదేవి మంత్రమే ఏదో ఇచ్చాడు అనుకుందాం.
అలా ఉంటే చెప్పండి మాకు కూడా.
అదే అతను ఇప్పుడు అదే చేశాడు. చేసిన తర్వాత మంత్రం మనాడు తీసుకున్నాడు, జపం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చేసి వీడికి విచిత్రంగా మధ్యలో ఒక డౌట్ వచ్చిందంట.
హ్మ్.
మంత్రం ఇచ్చిన తర్వాత ఇలా సంవత్సరాల ఫ్రెండ్షిప్ వాళ్ళిద్దరికి, గురు శిష్యులు. వాడు ఎంత వీరభక్తుడు అంటే ఆస్ట్రేలియా నుంచి ఏడు రోజులు వచ్చాడు అనుకో, ఆ ఏడు రోజుల్లో గురువు కోసం అమృత్సర్ మళ్ళీ హైదరాబాద్ నుంచి ఫ్లైట్ బుక్ చేసుకుని అమృత్సర్ వెళ్ళి వాళ్ళ గురువు వచ్చి గోల్డెన్ టెంపుల్ చూపించి కారు పెట్టుకుని ఆ కారు నుంచి గురువు ఇంటికి వెళ్ళి గురువుకి దక్షిణించుకుని మళ్ళీ వస్తాడు.
హ్మ్. హ్మ్.
గురువుగారు నేను సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చేస్తానండి మా మా గురువుకి, నన్ను అడుక్కుంటాడండి, ఇవ్వకపోతే దక్షిణేది దక్షిణేది అని అడుగుతాడండి అని నాకు ఇప్పుడు డౌట్ వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి మంత్రం నీకు ఆ దేవత ఇస్తుంది అన్నాడు, మరి ఆ మంత్రం సిద్ధిస్తే నాకు డబ్బులు వస్తాయని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతను నన్ను ఎందుకండి అడుక్కోవడం, ఆ మంత్ర జపం అతనే చేసేసుకొని అతనే కోటీశ్వరుడు అయిపోవచ్చు కదా, దక్షిణ అడుక్కోవడం ఏమిటి అంటే, అరే ఓ క్లాస్లో స్టూడెంట్స్ పాఠాలు చెప్తారు రా టీచర్లు, ఒకడు కలెక్టర్ అవుతాడు, డాక్టర్ అవుతాడు, టీచర్ మాత్రం ఒక ముప్పై ఏళ్ళ పాటు టీచర్గానే ఉంటాడు కదా, అలా అనుకో, నీ గురువుని అనుమానించుకో అన్నాం అనుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏమంటాడు, నెక్స్ట్ డౌట్ చెప్తాడు, ఏమని, గురువుగారు ఈ మంత్ర జపం చేస్తే మా గురువు యాభై సంవత్సరాల నుంచి చేస్తున్నాడు, అడుక్కుంటున్నాడు ఇప్పుడు అందరినీ శిష్యుల్ని దక్షిణమ్మని, ఇప్పుడు నేను కూడా అలాగే అయిపోతానని నాకు భయం వేస్తుందండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను కూడా ఈ మంత్రం చేసిన తర్వాత నేను అడుక్కుంటానేమోనండి గురువుగారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదేం లేదురా రా నాయన అన్నాం. ఓకే, అది అయిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ ఇంకో డౌట్ ఎంత బాగా చెప్తాడంటే, గురువుగారు మంత్రానం చేస్తే గురువులకి ఆ దేవతలు ఇస్తారు, ఆ గురువులకు కూడా దేవతలు ఇస్తారు, ఆ దేవతలు ఇస్తారు ఇచ్చినప్పుడు దేవతలకు డైరెక్ట్ మనం చేసుకోవచ్చు కదా, ఇంక ఈ గురువు యొక్క అవసరం ఏముంది, గురుమంత్రం చేయమంటాడేంటి?
హ్మ్.
శ్రీమాన్ మాలి అని చెప్పి, వనమాలి అని చెప్పి శ్రీమాన్ పెద్ద ఫేమస్ ఏంటంటే జనం ఎక్కువ వెళ్తే ఫేమస్ అంతే.
హ్మ్.
వాళ్ళు ముందు ఏం చెప్తారంటే గురుమంత్రం చేయమంటారు. ఈ గురువు బ్యాచ్ వాళ్ళందరూ ఏం చెప్తారంటే ఫస్ట్ నామ శంకరాచార్యని చేయమనరు, రామానుజాచార్యుల వారిని చేయమనరు, జగద్గురువైన కృష్ణుడు మంత్రం చేయమనరు, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షులు ఏళ్ళ మంత్రాలు చేయమనరు, మా మంత్రాలు చేసేయి అని.
హ్మ్.
కర్నూలు సాయిబాబా అని ఒక ఆయన ఉండేవాడు, చచ్చిపోయాడు హార్ట్ అటాక్ వచ్చి. ఆయన ఏం చేస్తాడంటే ఫారెన్ వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకున్నాడు.
హ్మ్.
వాళ్ళకి తెలుగు రాదు కదా, నేను వెళ్ళి కూర్చున్నాను.
<chuckles>
ఏంటంటే ఓం కర్నూలు సాయిబాబా నమః, ఓం బాబా నమః అని తెలుగులో చెప్పేస్తున్నారు, వీళ్ళు తెలుగులో చదివేస్తున్నారు.
హ్మ్.
ఏంట్రా అంటే ఈ మంత్రానికి అర్థం what is the meaning of that అన్నాను. I don't know అంటున్నాడు.
<chuckles>
Don't know అంటే మరి ఎందుకు చేస్తున్నావురా నాయన అంటే, ఇప్పుడున్న బ్యాచీలందరూ కూడా వాళ్ళని వాళ్ళు గురువులు వాళ్ళ మంత్రాలతో వీళ్ళ పెద్ద దేవుళ్ళలాగా వీళ్ళ మంత్రాలు వీళ్ళకి అష్టోత్తరాలు రాసేసుకుంటున్నారు. వీళ్ళంతా అష్టోత్తరాలు రాసేసి మన గురువు గారు అయినటువంటి శృంగేరి మఠం రాసుకున్నారంటే ఒక అర్థం పర్థం ఉంది.
హ్మ్.
జగద్గురువు సర్వజ్ఞ పీఠం అది, డైరెక్ట్ శంకరాచార్యులు వారు సరస్వతీదేవి ఇచ్చింది, పరంపరగా మన గురువులే వెళ్ళారు, ఒప్పుకుంటాం. వీళ్ళు ఎవడకు వాడే పీఠాలు పెట్టేసుకుని, ఎవడకు వాడే పెట్టుడు పీఠాలు పెట్టేసుకుని, ఎవడ మంత్రాలు ఆడు రాసేసుకుని అష్టోత్తరాలు మాకు చేసేయండి ముందు అని చేసి చేయించేసుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే భాష రాని వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారనమాట. అప్పుడు వాళ్ళకి తెలుగు మీనింగ్ వస్తే చేయడు కదా ఆడు, ఏంటి ఈడి గొట్టంగడికి చేసేది అని.
హ్మ్.
అలా ఇప్పుడు ఈ కాలంలో అందరూ కూడా అమ్మ గురువులు అయిపోయారు, ఫుల్గా తెగ చేసేస్తున్నారు మంత్రాల ట్రెండింగ్.
హ్మ్. హ్మ్.
లక్ష్మీదేవి పోయా, సరస్వతీదేవి పోయా, మహాలక్ష్మి కాళీ పోయా, దుర్గా పోయా, అన్నీ అవన్నీ పోయినాయి. పాతకాలం పార్వతీ మంత్రాలు ఎవరు చేయట్లేదు ఇప్పుడు, వెంకటేశ్వర స్వామి మంత్రాలు ఇవన్నీ.
హ్మ్.
ఈ బోకుగాళ్ళంతా కూడా ఓం నమ శివాయ మంత్రం చేస్తే అంట అది చాలా చిన్న మంత్రం అంట.
హ్మ్.
అర్జునుడు ఓం నమ శివాయ మంత్రం చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఓం నమో నారాయణ అంట చిన్న మంత్రం అంట ఈ బొబో బోకుగాళ్ళు చెప్పడం. ఈ ఓం నమో నారాయణాయ మంత్రంతో ధ్రువుడు సాక్షాత్తు ధ్రువపదాన్ని సంపాదించాడు. అందుకని ఎలా ఉండాలంట, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలట. అందుకని క్రీం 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 క్లీం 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 హూం హూం ఫట్ ఫట్.
గూగుల్ క్రోమ్.
మళ్ళీ ఆ మావాడు మా సంతోష్ గారు అడుగుతాడు నన్ను, ఏమని, స గురూజీ ఫట్కి నువ్వు ఫట్కి తేడా ఏంటండి అంటాడు.
<giggles> హ్మ్. హ్మ్.
ఫట్లమని ఒకటి కొట్టి ఇదిరా తేడా అని చెప్పాలి జనాలకి.
<chuckles>
అందువలన ఈ మంత్రాల మ్యాజిక్లమ్మా ఇవన్నీ.
హ్మ్.
తర్వాత ఎవడ పడితే వాళ్ళకి మంత్రాలు ఇచ్చేస్తున్నారు. ఒకడొచ్చాడు, ఏమంటే గురువుగారు ఎవరు పడితే వాళ్ళు మంత్రాలు ఇచ్చేస్తున్నారని తీసేసుకున్నానండి, కానీ నన్ను నాకు ఈయన గైడ్ చేసాడండి.
<chuckles>
మంత్రం ఇచ్చేయకుండా ఎలా నేను ఎలా నేను మంత్ర సాధన చేసుకోవాలో ఈయన హెల్ప్ చేశాడండి అన్నాడు.
హ్మ్.
అంటే ఆయన ఆ అబ్బాయి చెప్పింది కరెక్టే. మంత్రము చేసుకున్న తర్వాత, మంత్రం తీసుకున్న తర్వాత నీకు సుధాకర్ రాజు అని నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు, ఒక శిష్యుడు ఉన్నాడు. ఓ బెంగళూరు నుంచి ఒక ఇద్దరిని తీసుకొచ్చాడు. మంత్రాలు ఇచ్చాడు గురుగారు అన్నారు. మేము మూడు మంత్రాలు రాసేసి ఇచ్చాం. మూడు గురుగారు ఇది కూడా మాతంగి కూడా రాసి ఇచ్చేయండి అంటున్నాడు. పది రూపాయలు దక్షిణ పెట్టలేదు. ఇంకొకడు వచ్చాడు, నేను మీ శిష్యుడిని, నేను ఒక కాల్ లేదు. ఇంకో ఇద్దరిని తెచ్చాడు. అరే నీకు అపాయింట్మెంట్ ఇస్తే మళ్ళీ ఇద్దరిని తెచ్చావేంట్రా అంటే వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మళ్ళీ నో కాల్, ఫోన్లు ఉండవు, గురువుతో కనెక్షన్లు ఉండవు. మా గురువులు మాత్రం మాకు చక్కగా మేము ఎరా నాయన సాధన చేస్తున్నామని మా గురువులు మమ్మల్ని అడుగుతారు. ఎందుకని మేము మా గురువుల కాళ్ళు ఎప్పుడు వదలం. మా జగద్గురువులు భారతీ తీర్థస్వాములు వారైనా, గరికపాటి నరసింహారావు గారైనా, చాగంటి కోటేశ్వరరావు గారైనా, వీళ్ళంతా మన గురువులు. వీళ్ళు ప్రపంచానికే గురువులు వీళ్ళు. మరి విజయ విజయేంద్ర సరస్వతి వారు కంచికామకోటి పీఠం వీళ్ళ గురువులు అనాలా? వీళ్ళు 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 పాపం వాళ్ళ శిష్యులను వదలరు, ఎప్పటికప్పుడు డైరెక్ట్ చేస్తూ ఉంటారు అందరికీ. వీళ్ళకి వాళ్ళకి అని లేదు, డబ్బులు ఆశించరు. వీళ్ళను వదిలేసి ఇప్పుడున్నటువంటి పెట్టుడు గురువులు, పెట్టుడు పీఠాలు, అందరూ గురువులు అయిపోయి ఎవడ పడితే వాళ్ళ గురువులు అయిపోయి ఇలా చేస్తుంటే ఏం ఫలిస్తాయి చెప్పమ్మా? కాబట్టి ఖచ్చితంగా అమావాస్య గ్రహణ సమయాలలో అది ఏ మంత్రమైనా సరే చేసుకుంటే అది ఫలిస్తుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలి ముందు. అయితే గురువే ఇవ్వాలా అండి మంత్రదీక్ష, ఎదురుకుండగా కూర్చొని ఇవ్వాలా అండి అంటే అవసరం లేదు. జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఫోటో పెట్టుకోవడం, జపం చేసుకోవడం, గురువు చెవిలోకి వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక బోకుగాడు పంతులు ఉన్నాడు అనమాట, మూసాపేటలో కనకదుర్గమ్మ దేవుడిలో చేస్తాడు. పళ్ళన్నీ ఊడిపోయినాయి. నాకు కర్ణ యక్షిని కెటక యక్షిని ఇవ్వండి అనేవాడు, కేటక దుర్గా ఇవ్వండి అనేవాడు. అంటే పోన్లే అని మంత్రం దీక్ష ఇచ్చాం. ఇస్తే గురుగారు నాకు ఒళ్ళంతా జలదరించేస్తుందండి, వేడి ఎక్కువైపోయిందండి, పూనకం వచ్చేస్తుంది. వాళ్ళ శిష్యుల దగ్గర బిల్డప్ ఇవ్వడానికి స్పీకర్ ఫోన్ పెట్టి వాళ్ళకి నాతో మాట్లాడేవాడు అనమాట. అంటే బా ఎంత సాధన చేసేస్తున్నాడు వీడు, ఎంత గొప్ప గురువు అయిపోయాడు వీడు అని భక్తులు అనుకోవాలి. ఇవన్నీ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోవడం కోసం ఉండేటటువంటి సాధనలు ఇలాంటి వాళ్ళకి సాధ అవ్వవు అనమాట. సో ఈ రకంగా మనము మనం చేసేటటువంటి మంత్రం బయట వాళ్ళకి తెలియకూడదు, మనం చేసేటటువంటి సాధన బయట వాళ్ళకి తెలియకూడదు. అప్పుడు మాత్రమే సిద్ధిస్తుంది. దానికి ఆడేమనేవాడంటే ఆ పంతులు, అసలు నేను పోన్లేను ఇంకోళ్ళు ఎవరో వస్తే మంత్రం ఏ మంత్రం చేస్తున్నావు అంటే నేనేదో ఓం నమః శివాయ చేస్తున్నానంటే నాకు మళ్ళీ ఆడు ఫోన్ చేసి ఎవరిచ్చారండి వీడికి అధికారం గురుగారు, అసలు గురువే లేడంట, గురువు లేకుండా మంత్రదీక్ష ఎలా చేసేస్తున్నాడండి, వీడికే మంత్రాలు రావు, వీడు వాడికి గురువు లేకుండా చేయమని ఎవరు ఎంకరేజ్ చేయరు అనమాట. కాబట్టి ఎవరు కూడా నువ్వు వేదాలు నేర్చుకో, నువ్వు శాస్త్రాలు నేర్చుకో, నువ్వు చదువుకో, నువ్వు డెవలప్ అయిపో అని ఎవడో చెప్పడు కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా అమావాస్య, రవి సంక్రమణ సమయాల్లో, చంద్రగ్రహణ సమయాల్లో, పౌర్ణమ సమయాల్లో చేసేటటువంటి మంత్రాలు తప్పకుండా ఫలిస్తాయి. ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా చేసుకుంటాడు నిజమైన సాధకుడు. ఒక ఆవిడ వచ్చింది మన శ్రీశైలంలో, మా బయలు అక్కడ ఆ గుడి దగ్గర. ఆవిడ అన్ని కమండలాలు అన్ని దగ్గర పెట్టేసుకుంది, ప్లేట్లో కూర్చొని మంచిగా దీక్ష చేసేస్తుంది, నీళ్ళన్నీ తీసేసుకుని. ఈ బిల్డప్లు అవసరం లేదు.
జపమాలలు ఇస్కానాలు చెప్పినట్టే లోన సంచుల్లో పెట్టి అక్కర్లేదు. మరి ఆ మంత్రాలు సిద్ధిచ్చేస్తే వాళ్ళు ఎందుకు అడుక్కుంటున్నారు? ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు? టెంపుల్కి your today is your birthday, celebrate your birthday with donating rice, donating meals అని. అంటే ప్రతిదానికి ఇప్పుడు ఇంకా మేము చేసినప్పుడు ఇస్కాన్లో హ్యాబిట్స్లో ఉన్నప్పుడు శాంతానందగిరి, ఆనందమయ దాస్ ప్రభు జనరల్ సెక్రటరీ, పురుషోత్తమ్ దాస్ తర్వాత వచ్చాడు ప్రెసిడెంట్ కింద. సో మేమంతా కలిసి వర్క్ చేసేవాళ్ళం. అప్పుడు అలా ఉండేది కాదు. ఇప్పుడు ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చింది, ఇప్పుడు శని మీనరాశిలోకి వచ్చాడు, అన్నదానం చేయండి అని అడుక్కునే స్థితికి అలాంటి సంస్థలు కూడా దిగజారిపోయినాయి. కాబట్టి మంత్రజపం మీద నమ్మకాలు పోయినాయి అనమాట. ఆల్ బికెమ్ బెగ్గర్స్ అనమాట. కాబట్టి ఈ గురువులు గిరువులు ఏదీ లేదు, ఎవడికి వాడు సాధన బయట కనబడకుండా జాగ్రత్తగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఫలిస్తాయి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.